గత ప్రభుత్వ హయాంలో చేసిన నకిలీ మద్యం, అవినీతి మద్యం, మురికి మద్యం ద్వారా దాదాపు కొన్ని వందల మంది అమాయక ప్రజలు తీవ్ర అనారోగ్యంతో ప్రాణాలు లేరు. ఆ ప్రాణాలు కోల్పోయిన నాటి అమాయక ప్రజల ఆత్మలే నేడు వైసీపీ నాయకులను చిట్టి బృందం రూపంలో వెంటాడుతుంది. చిట్టి బృందం వెంటాడి వెంటాడి వారిని పూర్తి ఖాళీ చేయడం ఖాయం. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, దీపం ఉండగా చక్కబెట్టుకున్న నాయకులు ఎవరైనా ఉంటే వీలున్నంత తొందరగా మంచి ఇల్లు చూసుకొని మారితే మంచిది. లేకపోతే వారి కూడా చీకట్లో మగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కూడా రాష్ట్రంలో పరిపాలనలో ఉన్న టీడీపీ కానీ వైసీపీ కానీ పార్టీ పట్ల ప్రజలు విస్తుపోతున్నారు. వారు చేస్తున్న అవినీతి పాలన పట్ల విస్తుపోయారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టడానికి సిద్ధంగా కనబడుతుంది. కేంద్రం రాష్ట్రంలో కూడా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయం తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రజలు వైసీపీ నాయకులు.